హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనము కొంచెం వెరైటీగా డిఫరెంట్గా సొరకాయ, సగ్గుబియ్యము, carrot payasam చేసుకుందామండి. వీటిల్లో ఎంత బలం ఉంటుంది, ఎంత ఆరోగ్యకరమైనవి అనేది మీకు అందరికీ తెలుసు. సొరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది. మనం డిహైడ్రేట్ అయినప్పుడు సొరకాయ, పుచ్చకాయ ఇట్లాంటి వాటిలో వాటర్ ఎక్కువ ఉంటుంది కనుక అవి తీసుకుంటే మనకు నీరు శాతం అనేది పెరిగిద్ది. తర్వాత carrot అంటే ఆల్రెడీ మీకు తెలుసు, అది మనం రోజు జ్యూస్లా తాగినా లేకపోతే ఒట్టిగా తిన్నా అది కంటికి మంచిది, జుట్టుకి మంచిది, శరీరానికి కూడా అంటే బాడీకి కూడా మంచి గ్లో అనేది వస్తుంది. ఇక సగ్గుబియ్యం అంటారు, అది తాగితే ఆ మోషన్స్ కానీ లేకపోతే తక్షణ శక్తి అనేది వచ్చిద్ది. కాబట్టి ఈ మూడు కూడాను చాలా మంచివి. వీటితో payasam చేసుకొని తాగితే కనుక సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అందులోకి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. సొరకాయ తీసుకున్నాను, అంటే సొరకాయ మొత్తం వేయను, ఒక హాఫ్ మాత్రమే తీసుకుంటాను. తర్వాత carrot 3 తీసుకున్నాను. ఇప్పుడు బెల్లం ఒక పావు కేజీ పైన తీసుకుంటాను. అయితే జీడిపప్పు ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. కిస్మిస్లు ఒక స్పూన్, అంటే తెల్ల కిస్మిస్లు స్పూన్ తీసుకున్నాను. తర్వాత పాలు ఒక అర లీటరు, సగ్గుబియ్యము కొంచెం ఈ చిన్న గిన్నె తీసుకుంటాను. తర్వాత నల్ల కిస్మిస్ కూడాను ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత యాలుక్కాయలండి. ఇంతవరకేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సూపర్ టేస్ట్గా ఉండే స్వీట్ అనేది తయారు చేసుకుందాం మనం. సొరకాయని చక్కగా హాఫ్గా కోసుకొని దీన్ని చెక్కు మొత్తం తీసేసుకుందాం. ఇది తర్వాత carrot కూడాను ఈ తొక్కు మొత్తం తీసేసుకొని శుభ్రంగా తురుముకోవాలండి. ఇప్పుడు ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇట్లా సగం కోసుకున్నానండి సొరకాయని. అయితే ఇది చక్కగా మనం పైన చెక్క అంతా తీసేసుకొని ఇందులో ఉండే విత్తనాలు కూడాను తీసేసుకోవాలి. తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని అప్పుడు తురుముకోవాలి. చక్కగా ఈ విధంగా తురుముకోవాలండి.
ఇదిగోండి, carrot ని చక్కగా సొరకాయని ఈ విధంగా శుభ్రం చేసుకొని తురిమి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్ ఇవి మొత్తం కలిపి వేయించేసుకుందాం. పొయ్యి మీద బాండీ పెట్టుకుందామండి. కొంచెం వేడెక్కనిద్దాం. బాండీ వేడెక్కిందండి. ఇప్పుడు సరిపడా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందాం. జీడిపప్పు కొంచెం దోరగా అయిన తర్వాత కిస్మిస్లు వేయించుకుందాం. వేసేసుకుందామండి. చక్కగా వేపుకుందాం. చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు carrot వేయించుకుందామండి. సొరకాయ కూడా దీంట్లోనే వేయించుకోవడానికి సరిపడా నెయ్యి తీసుకుందాం. నెయ్యి ఎంత ఎక్కువ తీసుకుంటే అంత టేస్ట్ వచ్చిద్దండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు carrot ని వేసేసుకుందాం. అట్లాగే సొరకాయ కూడాను ఇప్పుడు వాటర్ని ఇట్లా పిండి వేసేసుకొని ఈ సొరకాయ తురుము కూడా వేసేసుకుందాం. చక్కగా అటు ఇటు తిప్పుకుంటా వేయించుకోవాలండి. అప్పుడు పచ్చి వాసన పోయిద్ది, మంచి టేస్ట్ అనేది వచ్చిద్ది. చక్కగా carrot సొరకాయ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం. మనం ఎట్లాంటి స్టీల్ గిన్నె ఒకటి తీసుకున్నానండి. తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ పోసుకుంటాను. ఒక పావు లీటరు వాటర్ పోసుకొని ఇది పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం సేపు ఇది తెరలనిద్దామండి. తెరలనిచ్చిన తర్వాత మనం ముందుగానే అవన్నీ నానబెట్టుకున్నాను, సగ్గుబియ్యం నానబెట్టుకున్నా. వాటిని తెరిలిన తర్వాత సగ్గుబియ్యం ఇందులో నీళ్ళు ఎంతవరకు తెరులుతున్నాయో చూద్దామండి.
వేసుకుందాం.
ఓకే, చక్కగా నీళ్లు తెరులుతున్నాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్ళల్లో వేసేసుకుందాం.
సగ్గుబియ్యం ముందే కడుక్కొని నానబెట్టుకొని ఇట్లా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతాయి. వీటిని ఉడికించుకునే వరకు మూత పెట్టేసి ఉడకనిద్దాం. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకొని చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేసిద్ది. ఇప్పుడు సగం ఉడికినాయి కదా, వీటిల్లోనే మనం carrot సొరకాయ చక్కగా వేయించి పెట్టుకున్నాం కదా నేతిలో, అది కూడా వేసేసుకుందాం. వేసుకొని చక్కగా ఉడకనిచ్చుకుందామండి. ఇప్పుడు రెండు కలిపి చక్కగా ఉడుకుతాయి. అడుగంటకుండా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలండి. అయితే మనము సగ్గుబియ్యం ఉడికినాయో లేదో అని చెక్ చేసుకోవడానికి కొంచెం పాలు పోసుకొని చూసుకుందాం. ఇలా చూసుకుంటే కనుక ఇదిగోండి ఉడికిపోయింది చూడండి, అందులో కలిసిపోయింది. ఆ తెలుపు అనేది అస్సలు లేదు, చక్కగా ఉడికిపోయింది సగ్గుబియ్యం. ఇప్పుడు మనము తగినంత బెల్లం వేసేసుకుందామండి. బెల్లం నేను పావు కేజీ మీద కొంచెం ఎక్కువ తీసుకుంటాను, అప్పుడైతే కరెక్ట్గా సరిపోయిద్ది. పావు కేజీ మీద ఇంకొంచెం కొంచెం మాత్రం ఎక్కువ తీసుకున్నా, ఇంకంతేనండి. ఇప్పుడు బెల్లం కూడాను చక్కగా కరిగి వీటికి పట్టేటట్టు సగ్గుబియ్యానికి, సొరకాయకి, carrot కి పట్టేటట్టుగా ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. బెల్లం కూడా చక్కగా కరిగిందండి. ఇప్పుడు మనము పాలు పోసేసుకుందాము. ఇప్పుడు సరిపడా పాలు పోసేసుకుందాం. నాకైతే అర లీటర్ పాలు పట్టినాయండి, అర లీటర్ పోసేసాను. చూడండి ఎంత బాగుందో అసలు, చూడటానికే సూపర్గా ఉందండి payasam. ఇప్పుడు మనం యాలక్కాయ పొడి కూడా వేసేసుకుందాం. యాలక్కాయలు ఒక 5-6 యాలక్కాయలు తీసుకొని నేను ఇలాగా కొట్టుకున్నాను, నలగొట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుందాం. ఓకేనండి, చక్కగా payasam రెడీ అయిపోయింది. సొరకాయ, carrot, సగ్గుబియ్యం payasam. ఇప్పుడు దించేసుకుందాము. దించి పక్కన పెట్టుకుందామండి.
Carrot payasam ready అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. నెక్స్ట్ లెవెలేనండి అసలు. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. స్వీట్ కూడాను చక్కగా సరిపోయింది. యాలక్కాయలు కానీ మనం వేసిన నెయ్యితో అన్నీ ఫ్రై చేసాం కదండి, అసలు ఎంత బాగుందోనండి. బా మధురంగా ఉందండి అసలు. నిజంగా చెప్పడానికి మాటలు లేవండి, అసలు మాటలు కూడా రావటం లేదు, అంత బాగుంది. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వస్తుంది కదండి. మనం ఏదైనా సరే శుభకార్యాలకైనా ఫెస్టివల్స్కైనా ముందు స్వీటే ఉండాలి, స్వీటే పెడతాం కాబట్టి ఒక్కసారి మనం పండగలకన్నిటి మన ఫ్రెండ్స్ని అట్లా పిలుచుకుంటూ ఉంటాం కదండి. వాళ్ళకి ఒక్కసారి బయట నుంచి తీసుకొచ్చేది కాకుండా ఈ విధంగా సొరకాయ carrot సగ్గుబియ్యం payasam చేసి ఒక్కసారి పెట్టండి. ఖచ్చితంగా మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటారు, ఇది మాత్రం గ్యారంటీ అండి. అంత బాగుంది, అంత టేస్ట్గా ఉంది. ఒకసారి ఖచ్చితంగా నిజంగా చేసి చూడండి. ఇవన్నీను చాలా హెల్త్కి సంబంధించినవేనండి. హెల్త్ పరంగాను మనం ఎప్పుడు వారానికి ఒకసారైనా కానీ ఇట్లా చేసుకొని తాగితే మన హెల్త్ చాలా బాగుంటుంది. కనుక ఈ విధంగా చేసుకొని తాగండి. మన వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకి తప్పకుండా వస్తానండి. వచ్చేటట్టుగా ఇంకా మంచి మంచి వంటకాలు చేసేటట్టుగా మీరందరూ నా వీడియోస్ చూసి నన్ను బ్లెస్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. సూపర్ టేస్ట్గా ఉంది అసలు.